ఉండేటువంటి.
భారత్ మాతాకి. ఈరోజు ముఖ్యంగా తిమ్మారెడ్డి బస్ స్టాండ్ కి రావడం జరిగింది. అలాగే డాక్టర్ అంబేద్కర్ ఈరోజు గొప్ప ఆయన ఆయన జయంతి విశేషమైన అందరికీ ఆయన విశేషంగా తెలుపుతా ఉన్నాను. అలాగే ఈరోజు రేపు పదహారో తారీఖు బాగా గమనించండి ప్రజలు. ఈరోజు ప్రజలు గొంతెత్తి మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి చెప్తా ఉన్నాం మేము. ఈరోజు చైర్మన్ ఉండడము వాళ్ళ అధికారంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉంది. ఆ కౌన్సిలర్ ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే ఉన్నారు. ఆమె దింపడము దింపకూడదు, మా అవసరం లేదు. ఏందానికి అడుగుతా ఉన్నామంటే ఆమె చేసి నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్క అవినీతి చేసినట్లు, అదే శాంతమ్మ గారు అవినీతి చేసినట్టు ఎక్కడైనా ఎవరికైనా కానీ అన్ అనిపించింటే అది సాక్ష్యాధారాలు చూపించి దింపండి, అది ఒప్పుకుంటాం. మీ మీరు రేపు పదహారో తారీఖు రోజు మేము మేము మా అధికార దారంతో చెప్పేసి మీరు మీరు ఈ విధంగా చేయడం అది పద్ధతి కాదని చెప్తా ఉన్నాము. అలాగే ఆమె దింపి కలిసి మళ్ళీ ఎవరిని పెట్టాలనుకుంటున్నారు మీరు? మళ్ళా ఇంకా నా నాలుగున్నర సంవత్సరాలు దోచుకుంది కాదు, మళ్ళా ఇప్పుడు ఆరు నెలలు తొమ్మిది నెలల్లో ఉన్న ఈ రోజుల్లోనే మళ్ళా మొత్తానికి మొత్తానికి కొట్టేద్దాం అనుకుంటున్నారా? ఇది ఎంత మాత్రం న్యాయం కాదని ప్రజలు అడుగుతా ఉన్నారు. అలాగే మీ వార్డులలో కౌన్సిలర్ని ఖచ్చితంగా అడగండి, నాలుగున్నర సంవత్సరాలు మీరు ఏం చేశారు? రోడ్లలో ఈ రోజు బీజేపీ తరఫున ఎమ్మెల్యే పాతాన గెలిచినారు. ఈ రోజు వార్డులలో కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి అస్సలు పనులు జరుపుకోకున్నట్టు నిలబడడానికి కారణం ఏంటంటే మీ వార్డుల కౌన్సిలర్లు, వాళ్ళని మీరు అడగాల. ఈరోజు నా నాలుగు కోట్లు నిధి తీసుకొచ్చినాడు ఎవరు? డాక్టర్ మన పార్థన్న ఎమ్మెల్యే గారు. మళ్ళా దానికి అడ్డుకొని ఈ రోజు అస్సలు అభివృద్ధి చేరుకోకున్నట్ల ఆ అడ్డుకోవడం ఎవరంటే మీ వార్డులలో కౌన్సిలర్లు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు అడుగుతా ఉన్నాము, మీ కౌన్సిలర్లు ఖచ్చితంగా మీరు గొంతెత్తి అడగాల. అయ్యా మేము ఓటేసాం, మీకు ఓటేసినందుకు మీరు ఇట్లా అమ్ముడుపోతా ఉన్నారా? మాకు మాకు అభివృద్ధి చేసే గురించి మీరు కౌన్సిలర్ లేరని చెప్పేసి గొంతెత్తి మీరు అడగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి గల్లీ సమావేశాన్ని స్థానికంగా ఉండేటువంటి గణేష్ సర్కిల్లో ఏర్పాటు చేసినాం. ఎందుకు వచ్చినాం ఇక్కడికి? ఆదోనిలో ఎల్లుండి ఒక వింత ఘటన జరగబోతా ఉంది. పదహారవ తారీఖు నాడు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌన్సిల్లో ఒక వింత ఘటన జరగబోతా ఉంది. వాటన్నిటిని కూడా ప్రజలకు తెలియజేద్దామని వీధి వీధి తిరుగుతూ ఇక్కడ గణేష్ సర్కిల్కి వచ్చినాం. ఏంటి ఆ ఘటన? ఆదోని మున్సిపాలిటీకి చైర్మన్గా శాంతమ్మ గారు ఉన్నారు. శాంతమ్మ గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు. మెజారిటీ కౌన్సిలర్లు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చైర్పర్సన్ను దించేయాలా, ఇంకొక చైర్పర్సన్ కావాలా అని అవిశ్వాస తీర్మానాన్ని పదహారవ తారీఖు నాడు ప్రవేశపెట్టబోతున్నారు ఎల్లుండి. దానికోసం కలెక్టర్ని కలిసినారు, అర్జీ ఇచ్చినారు, నోటీసులు వచ్చినాయి, అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఆదోని మన ఊరు కదా, మనం ఓట్లేస్తేనే కదా వార్డు, ప్రతి వార్డులో కూడా గెలిచినటువంటి కౌన్సిలర్లు ఉంటారు. ఈ వార్డు కౌన్సిలర్లు ఏం చేస్తున్నారంటే వార్డుల్లో పని చేయకుండా, మన వార్డుల్లో అభివృద్ధి జరగనీయకుండా ఓట్లప్పుడు మాత్రమే వచ్చింటారు, తర్వాత మన వీధిలో ఇంకా రారు, కనపడరు. వీళ్ళకి ఏం కావాలా? డబ్బు కావాలా? వైసీపీ కౌన్సిలర్లకు డబ్బు కావాలా? ఈ డబ్బు కోసం వాళ్ళు ఏదైనా చేసేదానికి రెడీ. వాళ్ళ సొంత పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ కూడా దింపేదానికి రెడీ. వాళ్ళకి ఏం మొహమాటం లేదు. అయ్యో మా పార్టీ వైస్ చైర్మన్ కదా, ఒక మహిళ కదా అనేటువంటి ఒక కనీస మానవత్వం కూడా లేదు. శాంతమ్మ గారు వీధి వీధి తిరిగినారు. అయ్యా జగనన్న, నన్ను ఎందుకు అవిశ్వాస తీర్మానం ద్వారా తీసేస్తున్నావు, నేను చేసినటువంటి అవినీతి ఏంది, నేను చేసినటువంటి ఇబ్బంది ఏంది అని ఆవిడ వీధి వీధి తిరిగి చెప్తా వస్తున్నారు. శాంతమ్మ గారు వేరే పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, మేము భారతీయ జనతా పార్టీ, మేము వేరే పార్టీ. అయినా ఎందుకు అడుగుతున్నాం? ఆదోనిలో ఏ మహిళకు ఇబ్బంది జరగకూడదు, ఏ మహిళ రోడ్డు ఎక్కకూడదు, ఏ మహిళకు కష్టం వచ్చినా వాళ్ళు ఏ పార్టీ ఉన్నా భారతీయ జనతా పార్టీ అడుగుతుంది. మున్సిపల్ చైర్మన్ గా మేము చూసినటువంటి విధానంలో అవినీతి ఎక్కడ జరిగినట్టు మా కంటికైతే ఎక్కడ కనపడలేదు శాంతమ్మ గారు. మరి మనం ఆదోని ప్రజలుగా ఒకటి ఆలోచన చేయాలి. ఆదోని కానీ సంబంధిత వార్డులు కానీ డెవలప్ కానప్పుడు ఎందుకు డెవలప్ కాలేదు అని మనం ఆలోచన చేస్తే, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు గడిచిన పది పదకొండు నెలల్లో మన ఆదోనికి ఎన్ని డబ్బులు తీసుకొచ్చినారో తెలిసిన మనం ఊహించలేం. నాలుగు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చినారు. నాలుగు కోట్ల రూపాయల ఆదోని అభివృద్ధి కోసం ఎమ్మెల్యే పార్థసారథి గారు తీసుకొచ్చినారు. మరి ఆ డబ్బులు ఎక్కడున్నాయి? మూలుగుతా ఉన్నాయి మున్సిపాలిటీలో. ఎందుకని ఎందుకు ఖర్చు చేయట్లేదు అంటే, ఒకవేళ ఖర్చు చేస్తే ఆ వార్డు కానీ ఆ వీధి కానీ డెవలప్ అయితే ఆ పేరు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి వస్తుంది, భారతీయ జనతా పార్టీ వాళ్ళు జయించినారు అనే ప్రచారం జరుగుతుంది, వైసీపీ పార్టీకి క్రెడిట్ రాదు, మాకు పేరు రాదు అని వాళ్ళ ఆలోచన. కేవలం రాజకీయాల కోసం ఆదోని ప్రజలను నట్టేటా ముంచేటటువంటి పని వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తా ఉంది. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి పేరు రాదు, డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారికి పేరు వస్తుంది అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి ఆదోని అభివృద్ధిని అడ్డుకుంటా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ. మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదం తెలిపితేనే కదా, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపితేనే కదా, కౌన్సిల్లో పాస్ అయితేనే కదా ఏ వీధిలో అయినా రోడ్లు రావడానికి, కాలువలు రావడానికి, లేకపోతే ట్యాంకులు నిర్మించడానికి, మరుగుదొడ్లు నిర్మించడానికి అవకాశం ఉండేది. ఈ వైసీపీ కౌన్సిలర్లు అందరూ కలిసి ఆమోదం తెలపకుండా అభివృద్ధిని అడ్డుకుంటూ పిచ్చి పిచ్చి కార్యక్రమాలు కౌన్సిల్ హాల్లో చేస్తా ఉన్నారు. ఒక నలుగురు ఐదు మంది వైసీపీ కౌన్సిలర్లను మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరూ డబ్బుకు కకృతిపడి కేవలం లక్షన్నర రెండు లక్షల రూపాయలకు ఆశపడి అమ్ముడు పోయి శాంతమ్మ అనేటువంటి ఒక వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ ను దించేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం ఏంటంటే ఆల్రెడీ ఒక యాభై వేల రూపాయలు కౌన్సిలర్లకు అడ్వాన్సులుగా ముట్టినాయి అని. అందుకే మొన్న పార్థన్న గారు, మన ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు, అయ్యా వీధి వీధిలో ఒకవేళ కౌన్సిలర్లు ఏమన్నా ఈ డబ్బు కింద ఆశపడితే ప్రతి ఒక్కరము జోబులోంచి ఒక యాభై రూపాయలు తీసి చందాలు వేసుకొని మరి ఇద్దాం, ఆ లక్షన్నర రెండు లక్షలు జమ అవుతుంది ప్రతి వార్డులో, అది తీసుకొని కౌన్సిలర్లు ఏమన్నా సాటిస్ఫై అవుతారేమో, మన వార్డులో ఏమన్నా అభివృద్ధికి అడ్డుపడకుండా నిధులను దుర్వినియోగం చేయకుండా మన వార్డు డెవలప్మెంట్కి ఏమైనా వస్తారేమో అడగండి ప్రజలందరూ కూడా అని ఆయన పిలుపునిచ్చినారు ప్రెస్ మీట్ ద్వారా.
ఎల్లుండి పదహారవ తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం రోజు మనకు తేట తెల్లమైతుంది. ఎవరైతే అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇచ్చినటువంటి కౌన్సిలర్లు ఉంటారో వాళ్ళందరూ కౌన్సిల్ సమావేశం లోపలికి వెళ్తారు. ఎవరైతే మద్దతు ఇవ్వకుండా ఆదోని అభివృద్ధి కోసం ఆలోచన చేసేటువంటి కౌన్సిలర్లు ఉంటారో వాళ్ళందరూ మున్సిపల్ గేట్ బయట మన ఊర్లో వాళ్ళ వీధుల్లో వాళ్ళు ఉంటారు. మనమందరం కూడా పదహారవ తారీఖు నాడు పదకొండుకో పన్నెండుకో అవిశ్వాస తీర్మానం అయిపోయిన తర్వాత మున్సిపల్ గేట్ బయట ఉంటే దొంగలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తారు. డబ్బు తీసుకున్న దొంగలు గొర్రెలు అన్ని బయటకు వస్తాయి. వాళ్ళని అడగాలి, వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి నెక్స్ట్ మనం వార్డులో తిరిగేటప్పుడు ఏమన్నా ఏమక్క ముట్టిందా లక్షన్నర రెండు లక్షల రూపాయలు, సాటిస్ఫై అయినారా, మా వార్డును తాకట్టు పెట్టేసినారా, అభివృద్ధి జరగకుండా అడ్డుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేసినారా అని అడగాలి మనం. ఇట్లా మనం ప్రశ్నించకపోతే, మనం అడగకపోతే వైసీపీకి సంబంధించినటువంటి అవినీతి పరులైన కౌన్సిలర్లందరూ మూకుమ్మడిగా మన ఆదోని అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. కేవలం లక్షన్నర రెండు రెండు లక్షల రూపాయలకి అమ్ముడు పోయేటువంటి కౌన్సిలర్లు మన ఆదోనిని అభివృద్ధి చేస్తారంటే నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేయాలా. నిధులు తీసుకొచ్చినటువంటి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారికి మనం సపోర్ట్ చేయాలా, అభివృద్ధిని అడ్డుకునేటువంటి వైసీపీ కౌన్సిలర్లకు మనం మద్దతు ఇవ్వాలా అనేది వార్డుల వారీగా ప్రజలందరూ డిసైడ్ చేసుకోవాల్సినటువంటి తరుణం ఆసనమైంది. పార్థసారథి గారు ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తే మనకు నిధులు వస్తాయి, రోడ్లు వస్తాయి, కాలువలు వస్తాయి, వీధి లైట్లు వస్తాయి, సామూహిక మరుగుదొడ్లు వస్తాయి, ట్యాంకులు వస్తాయి, వీధులు అభివృద్ధి అవుతాయి, ఆదోని అభివృద్ధి అవుతుంది. అదే మనము అమ్ముడు పోయినటువంటి దొంగలైన వైసీపీ కౌన్సిలర్లకు మద్దతు ఇస్తే మన వార్డు ఎందుకు పనికి రాకుండా పోతుంది. కనీసం మన ఇంటి ముందు కాలువలు తీయరు, చెడిపోయిన వీధి లైట్లను రిపేర్లు చేయరు, ఆత్మాభిమానంతో బయటికి వెళ్ళలేక ఇబ్బంది పడేటువంటి మహిళలకు మరుగుదొడ్లు కట్టరు. ఈ రకమైనటువంటి ఇబ్బందులను స్థానికంగా ఉండేటువంటి వైసీపీ కౌన్సిలర్లు సృష్టిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని డాక్టర్ పార్థసారథి గారికి ఆశీర్వదించి వైసీపీ కౌన్సిలర్ల యొక్క డొల్లతనాన్ని, అవినీతితనాన్ని, లేకపోతే వాళ్ళు చేసేటువంటి అక్రమాలను మనమందరం కూడా గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అవకాశం ఉంటే, అవసరమైతే వీధిలో ఉండేటువంటి నా వీధి బాగుపడాలనేటువంటి ప్రతి యువకుడు కూడా కౌన్సిలర్ను గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఎల్లుండి వరకు మనకు సమయం ఉంది. ఖచ్చితంగా దొంగ అక్కడ టీ స్టాల్ దగ్గర, లేకపోతే కటింగ్ షాప్ దగ్గర, లేకపోతే పాన్ డబ్బా దగ్గర ఉంటాడు ఒక దొంగ.
ఖచ్చితంగా అడగాల, ఏమన్నా ఇది జరుగుతూ ఉంది, బీజేపీ పార్టీ వాళ్ళు ఊరు ఊరు మొత్తం వీధి వీధి తిరిగి చెప్తా ఉన్నారు, నిజమా కాదా అని అడగాల. అడిగినప్పుడు చెప్తారు ఆ ఊ అని బిక్కమొఖం వేసుకొని సమాధానం చెప్పలేక తప్పించుకొని తిరుగుతారు. కాబట్టి మనమందరం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లుండి జరిగేటువంటి వింత ఘటనను కల్లారా చూడబోతున్నాం, చూస్తాము. అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇచ్చేటువంటి అమ్ముడు పోయినటువంటి కౌన్సిలర్లందరూ కూడా ఎల్లుండి మనకు ఐడెంటిఫై అవుతారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేయండి, అభివృద్ధికి మనం పట్టం కట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. మాట అన్నాడు అని చెప్పినాం. ఏమని? రాజ్యాంగాన్ని మంచి వారి చేతిలో పెడితే రాజ్యాంగం అత్యంత పవర్ఫుల్గా ఉంటుంది, అభివృద్ధి వేగవంతంగా జరుగుతుంది అని చెప్పినారు. ఒకవేళ చెడ్డవారి చేతిలో చట్టాలు వెళ్తే, రాజ్యాంగం వెళితే అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో దేశం ఉంటుంది అని ఆయన అన్నారు. దాన్ని మనం చక్కగా ఆధునికి అన్వయించుకోవచ్చు. మంచివారి చేతిలో రాజ్యాంగం ఉన్నప్పుడు, డాక్టర్ పార్థసారథి గారి చేతిలో రాజ్యాంగం ఉన్నప్పుడు నాలుగు కోట్ల రూపాయల ఆధునిక నిధులు వచ్చినాయి. చెడ్డవారి చేతిలో రాజ్యాంగం ఉంటే ఆ నిధులను దుర్వినియోగం చేసి ఆ నిధులను వాడకుండా మున్సిపాలిటీలో పూజ చేస్తా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి గణేష్ సర్కిల్కి వచ్చినాము. ఆదోనిలో జరిగేటువంటి కొన్ని విషయాల మీద స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఇక్కడికి చేసినటువంటి ముప్పై ఐదవ వార్డుకి సంబంధించినటువంటి కౌన్సిలర్ లలితమ్మ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
మన ఆదోని ప్రజలందరికీ మేము చేసుకోవాల్సిన విజ్ఞప్తి ఏమంటే, ప్రతి మొదటిగా అందరికీ నమస్కారం. మన ఆదోనిలో జరుగుతున్నటువంటి ప్రస్తుత రాజకీయాలు మంచి చెడు అందరికీ తెలిసిందే. రేపు పదహారవ తేదీ అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మానం పెట్టారు అని చెప్పేసి ఎందుకయ్యా పెట్టారు, ఆదోనిలో ఏం జరుగుతుంది? ఎందుకంటే కొంతమందికి మున్సిపల్ మున్సిపల్లో జరిగే విషయాలు మంచి చెడ చూడగలుగుతున్నారు, కొంతమంది ఇండ్లలో ఉండి ఏమి తెలియకుండా ఉంటుంది. మన మున్సిపాలిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉద్దేశించి అందరికీ అవగాహన అనేది చాలా చాలా కావాలని కోరుకుంటారు. ఎందుకంటే మున్సిపాలిటీకి సంబంధించింది ఏ ఒక్కటి మనకు తెలియకపోతే మన వీధిలో, మన వార్డుల్లో, మన ఇండ్ల ముందు మనకి ఏ పనులు జరగవు. అత్యధికంగా మనకు కావాల్సింది మున్సిపాలిటీ. ఎందుకంటే ఆ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఆదోని మున్సిపాలిటీలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అవిశ్వాస తీర్మానం. అవిశ్వాస తీర్మానం ఎందుకయ్యా పెట్టారు, ఎవరు పెట్టారు అది తెలుసుకోవాలి మనం మొట్టమొదటిగా. అవిశ్వాస తీర్మానం అనేది ఎక్కడైనా జరిగితే కనుక ప్రతిపక్షాలు పెడతాయి, ఒకరిలో ఒకరికి ఇది లేకపోతే ప్రతిపక్షాలు చేస్తాయి. కానీ ఇక్కడేమంటే వాళ్ళల్లో వాళ్ళే, వైఎస్ఆర్ వాళ్ళే. ఇప్పుడున్న మనకు చైర్మన్ వైఎస్ఆర్ చైర్మన్, అక్కడ ఉన్న కౌన్సిల్లో ఉన్న అధికార పార్టీ అధికారులు అందరూ కూడా వైఎస్ఆర్ వాళ్ళే. మేము గత కొంతకాలంగా మన పార్టీ ఎమ్మెల్యే గారు బీజేపీ గెలిచాక మేము ఆ పార్టీలో అంతవరకు అణగబడి చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళము. ఆయన యొక్క పనులు ఆదోళనలో చేసే విధానమే కానీ, ఆయన మాట తీరే కానీ, మంచి చెడు ప్రజలకు న్యాయం చేస్తారు అన్న భరోసా అందరికీ కల్పించి ఆయన గెలిపించారు అన్నది చూశాక మేము అంతవరకు అణిగి ఏమీ మాట్లాడి ఏమీ చేయలేని నా వార్డు ప్రజలకు కానీ, ఆదోనిలో నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అటువంటి వాళ్ళకందరికీ ఈయన ఒక భరోసా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో మనకు అందరికీ మంచి జరుగుతుంది ఆదోనిలో అన్నట్లు నేను కూడా అంతవరకు వైఎస్ఆర్ లో ఉన్నదాన్ని బీజేపీకి వచ్చేసాను. బీజేపీలో వచ్చాక బీజేపీ నుంచి మనకు జరుగుతున్నది ఏమిటయ్యా అంటే, మన పార్థన్న గారు పైనుంచి మనకు కావాల్సిన నిధులు తీసుకొచ్చారు. దాదాపు నాలుగు కోట్ల వరకు నిధులు తీసుకొచ్చారు. తీసుకొచ్చినా కూడా ఈ మున్సిపల్లో పనులు జరగనివ్వడం లేదు. ఎందుకయ్యా అంటే కుర్చీలతో ఒక గొడవ. ఇప్పటికి దాదాపు మేము అందరం పార్టీలు మారి దాదాపు ఎనిమిది నెలలు పది నెలలు కావస్తున్నా ఎలాంటి పనులు జరగడం లేదు. పోనీ అవన్నీ మేము అన్న మీద భరోసాతో ఇక్కడికి వచ్చాక మాకు అన్న న్యాయం చేశారు. ఏమిటైనా ఇంతవరకు నేను నాలుగేళ్ల నుంచి నా వార్డులో ఏమీ చేయలేదు. ఇప్పుడు అన్న అన్న దగ్గరికి వచ్చాక అన్న నాకు మా వార్డు, నా వార్డు ముప్పై ఐదో వార్డు, నేను ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ను. నా వార్డులో రెండు మామూలుగా అక్కడ ప్రజలకు సెప్టిక్ లెటర్లు లేవు అని చెప్పేసి అంటే బహిరంగంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఎక్కడ ఆడవాళ్ళంటే రెండు లెటర్లు శాంక్షన్ చేయించారు. అంతేకాకుండా మూడు రోడ్లు దాదాపు నాకు యాభై లక్షల వరకు ఆయన చేయించారు, శాంక్షన్ చేయించారు. మరి మా పార్థన్న గారు ఎలాంటివి ఏమీ చేయడం లేదు, ఎవరికి ఏం చేయడం లేదు చేయడం లేదు అని చెప్పేసి అని దుష్ప్రచారం ఎంతో చేస్తున్నారు. ఏమీ చేయకుండా ఆయన తీసుకొచ్చిన నిధులు అలా అలాగే ఉంచుకుంటూ మనం ఆయనకు సహకరించకుండా అట్లాగే పెట్టి ఆయన ఏం చేయడం లేదు అది వాడితే ఆయనకు పేరు వస్తుంది. ఆయనకి పేరు వస్తే ఏమిటొస్తుందయ్యా? ఆయన ఆదోని నుంచి తీసుకెళ్లేది ఏమన్నా ఉందా? మన ఆదోని ప్రజలకు న్యాయం చేయడమే కదా. ఏమి ఆదోనికి ఎక్కడి నుంచో వచ్చారు అందరూ, ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చింటాం. పుడుతూ డైరెక్ట్ మన అందరం ఇలాగే పుట్టలా, అమ్మ కడుపులో నుంచి వచ్చాము, బుద్ధి తెలుసుకున్నాము, ఎన్నో నేర్చుకున్నాము, మంచి చెడు అయ్యాము. మరి ఎక్కడి నుంచో వచ్చిన వాడైనా మన ఆదోనికి న్యాయం చేస్తాను అన్నప్పుడు మనం ఆయన్ని సహకరించాలి కదా. మరి ఎందుకు మనం సహకరించట్లేదు? ఎందుకు ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టాము? ఏం మీకుండే అందరు మీ వైఎస్ఆర్ కౌన్సిలర్ వైఎస్ఆర్ చైర్మనే కదా ఉండేది, మీలో మీకు ఎందుకు వచ్చాయి? ఏమంటే ఆమె చేస్తుంటే ఆ భర్త బీజేపీలోకి వచ్చారని, భర్త బీజేపీలోకి వచ్చినంత మాత్రం ఆ వైఎస్ఆర్ లో ఉంది కదా, మరి మీదే అధికారం ఉంది కదా, ఎందుకు మీరు సహకరించి సరిగా చేయట్లేదు? మీలో మీకు సరిపోవడం లేదు. ఎంతసేపు మాకు నాకు అధికార దాహం, అధికార దాహం ఒకటి, నేను ఏ విధంగా సంపాదించుకోవాలి, ఇప్పుడు దాకా సంపాదించుకునేది సరిపోవడం లేదు ఈ సంవత్సర కాలంలో, ఎందుకంటే మళ్ళీ నాలుగైదేళ్ళు వెనకబడిపోతామేమో కదా, ఈ సంవత్సర కాలం ఉన్నంత ఊడ్చేద్దాం. ఇప్పుడు ఊడ్చేశారు మున్సిపాలిటీని, అది సరిపోలేదు. ఈ ఈ సంవత్సర కాలంలో కూడా ఇంకింత ఊడ్చాలా అన్నది మన వైఎస్ఆర్ చైర్మన్ ఆమెలో ఈ వైఎస్ఆర్ వాళ్ళే ప్రతి ఒక్కరూ ఆమె దిగిపోవాలా అని చెప్పి పెట్టారు. ఆమె దిగిపోవడానికి పోనీ స్వచ్ఛందంగా ఏమైనా పాల్గొంటున్నారా? అది కూడా లేదు. ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కౌన్సిలరు ఒక లక్ష యాభై వేల రూపాయలకు అమ్ముడుపోతున్నారు. మరి మీలో మీకు అంత నిజాయితీ ఉంటే మరి ఏ విధంగా చేస్తున్నారు? మరి ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ పార్టీ ఉన్న కౌన్సిలర్ ప్రతి ఒక్కరు ఒక లక్ష యాభై వేలు తీసుకుంటే పోనీ నిజాయితీగా మీ వార్డులో ఈ పని చేస్తున్నా, నేను ఈ డబ్బు తీసుకున్నందుకు అని ఎవరైనా చేయగలుగుతారు అని చెప్పమని చెప్పండమ్మా. ఇవన్నీ కాకుండా రేపు పదహారో తేదీ స్వచ్ఛందంగా మేము అట్లా అన్యాయం చేయలేదు అంటే రేపు పదహారో తేదీ జరిగేది నిదర్శనానికి వైఎస్ఆర్ కౌన్సిలర్ ఎవరైనా సరే మున్సిపల్ ఆఫీస్ లోకి అడుగు పెట్టకూడదు. అప్పుడు అవిశ్వాస తీర్మానం ఆగిపోతుంది. అవిశ్వాస తీర్మానం ఆగిపోయిందంటే మనకు స్వచ్ఛందంగా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే ఉంటారు, అధికారం అదే విధంగా కొనసాగిద్దాం. మేము అధికార దాహానికి లేము, వాళ్ళే ఉండని, కానీ స్వచ్ఛందంగా పనులు చేస్తున్నాం. ప్రజలకు న్యాయం చేద్దాం, మనం ప్రజల కోసం వచ్చాం, ప్రజలకు న్యాయం చేద్దాం. మన ప్రార్థన గారు చెప్తున్నారు ప్రతి ఒక్కరికి, మీ మీ ఊర్లో మీ ప్రజలను బాగుపరచుకోండి అయ్యా, మీరు ఎందుకు అక్కడికి వచ్చారు, మిమ్మల్ని నమ్మి ఓటేశారు కదా, మీ వార్డులలో మీరు మంచి చేసుకోండి అని చెప్పేసి ఆయన పదే పదే చెప్తున్నారు. ఆయనకి మనకి ఏమాత్రం సహకరించకుండా ఎంతసేపు అన్న మీద బురద చల్లడం, ఎవరెవరినో విమర్శించి మాట్లాడడం, జరుగుతున్న వాస్తవాలను తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా రేపు పదహారో తేదీ జరగబోయే అవిశ్వాస తీర్మానానికి వైఎస్ఆర్ కౌన్సిలర్లు ఎంతమంది లోపలికి వెళ్ళి బయటకు వస్తారో పది గంటల నుంచి ఒంటి గంట వరకు అక్కడ వెయిట్ చేయండి. చూడాలా అనుకున్న వాళ్ళు నీతి నిజాయితీలు బయటపడతాయి. ఆదోని ప్రజలందరికీ నేను చేసుకోగలిసిన విజ్ఞప్తి అది ఒకటే చూడండి, మన ప్రార్థన గారు మనల్ని బాగుపరచాలా, మన ఊరు బాగుండాలి అని ప్రతి ఒక్కరికి పదే పదే ప్రతి ఒక్క దానిలో చెప్తున్నారు. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గారు చేయండి మనకి ఎంతో దూరం తీసుకెళ్లి ఆదోని ఆదోని అన్న పేరును మనకు వినిపిస్తున్నారు విజయవాడలో. ఎక్కడ ఆదోని, ఎక్కడ విజయవాడ, ఇంతవరకు మనకి ఎవరు చేయలేదు కదా. కనీసం ఈ పొద్దు మన పేరు వినిపిస్తున్నారంటే మనకి ఎంత గర్వంగా ఉంటుంది. దాన్ని తెలుసుకోనైనా సరే ప్రతి ఒక్కరూ రేపు అవిశ్వాస తీర్మానం జరగబోయే రోజు వెయిట్ చేసి చూడండి, ఎవరి నీతి నిజాయితీ ఎంత మటుకు ఉంటుందో, ఏ విధంగా పరిపాలన కొనసాగుతుందో అందరు వెయిట్ చేసి చూడండి అమ్మా. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మన ఆదోని ప్రజలందరికీ విజ్ఞప్తి నమస్కరిస్తున్నానమ్మా.